దుబాయ్ సిటీ రిచెస్ట్ సిటీగా ఎలా మారిందో ఈ వీడియోలో సింపుల్గా తెలుసుకుందాం. దుబాయ్ ప్రపంచంలోనే వన్ ఆఫ్ the richest సిటీగా ఎలా ఎదిగింది? ముందుగా దుబాయ్ అనేది కేవలం ఎడారి మాత్రమే, ఒక చిన్న గ్రామంగా ఉండేది. అక్కడి ప్రజలు ఎలా జీవించారంటే సముద్రంలోకి వెళ్ళి ముత్యాలు తెచ్చుకునేవారు, చిన్న చిన్న వ్యాపారం పెట్టుకునేవారు. జీవితం కష్టంగా ఉండేది, డబ్బు తక్కువే. మరి దుబాయ్ ఎందుకంత రిచ్గా ఎదిగింది? కారణం వాళ్ళ దగ్గర ఉన్న ఆయిల్ రిజర్వ్స్, ఆయిల్ కంపెనీలు ఉన్నాయి, దానివల్ల రిచెస్ట్ సిటీగా మారింది అని అనుకుంటున్నారు. కానీ అది నిజం కాదు. దుబాయ్ జీడిపిలో ఆయిల్ నుంచి వచ్చే ఆదాయం ఓన్లీ కేవలం 1% మాత్రమే. దుబాయ్లో 1966లో చమురు ఆయిల్ దొరికింది. కానీ ఆయిల్ వల్ల 1% మాత్రమే ఆదాయం వచ్చేది. 1960లో దుబాయ్కి రాజుగా ఉన్న వ్యక్తి కొన్ని తీసుకువచ్చిన ఎకనామిక్ పాలసీస్ వల్ల ఈరోజు దుబాయ్ ప్రపంచంలోనే వన్ ఆఫ్ the richest సిటీగా ఎదిగింది. ఎయిర్పోర్ట్స్, లగ్జరీ హోటల్స్, అందమైన అద్భుతమైన lakes, Burj Khalifa, desert safari, Dubai mall, ఈ అందమైన lakes, luxury hotels, Dubai malls ఇవన్నీ టూరిస్టులను, బిజినెస్ మెన్లను చాలా ఆకర్షించాయి. అందుకే దుబాయ్ ప్రపంచంలోనే వన్ ఆఫ్ the richest సిటీగా ఎదిగింది. ఆయిల్ వల్ల తక్కువే 1%, 5% మాత్రమే ఆదాయం వచ్చేది. ఇవన్నీ అందమైన లేక్స్, బుర్జ్ ఖలీఫా, దుబాయ్ మాల్, వీటి వల్ల ఎకానమీ ఎక్స్ప్లోడ్ అయిపోయింది దుబాయ్లో. దుబాయ్ గురించి కొన్ని ఫ్యాక్ట్స్ చెప్పుకుందాం. దుబాయ్ ఒక నగరం, సిటీ, యుఏఈ దేశంలో ఉన్న ఒక సిటీ. దీని క్యాపిటల్ అబుదాబి. ప్రపంచంలో ఎత్తైన భవనం బుర్జ్ ఖలీఫా దుబాయ్లోనే ఉంది. ఈ దుబాయ్లో విదేశీయులే ఎక్కువగా ఉంటారు. పాకిస్తాన్, ఇండియా, ఫిలిపిస్తాన్, శ్రీలంక 80% పైగా విదేశీయులే ఎక్కువగా ఉంటారు దుబాయ్లో. దుబాయ్ పోలీసుల దగ్గర ఫెరారీ, లాంబోర్గిని లాంటి కార్లు ఉంటాయి. అండ్ దుబాయ్లో గోల్డ్ తీసుకునే ఏటీఎం ఉంది. వాటి నుండి బంగారం కూడా తీసుకోవచ్చు. దుబాయ్లో ఏసీ బస్ స్టాండ్ ఉంటుంది. ఎందుకంటే దుబాయ్లో ఎండ ఎక్కువ కదా, బస్ కోసం వెయిట్ చేసే వాళ్లకు ఏసీ బస్ స్టాప్ కూడా ఉంటుంది. దుబాయ్లో శిక్షలు చాలా కఠినంగా ఉంటాయి. అందుకే అక్కడ క్రైమ్ రేట్ చాలా తక్కువగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నగా షార్ట్కట్లో చెప్పేసుకుందాం.